సంఘంలో రోడ్డు ప్రమాదాలు జరిగిన ప్రాంతాలను ఎస్ఐ రాజేష్తో కలిసి Atmakur motor vehicle inspector Ramulu పరిశీలించారు. ప్రమాదాలు జరిగిన తీరు గురించి అడిగి తెలుసుకున్నారు. బైకు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీట్ బెల్ట్ ధరించాలని సూచించారు. మత్తు పానీయాలు సేవించి వాహనాలు నడపరాదని పేర్కొన్నారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలన్నారు.
చివరికి వచ్చేసాడు. ఎక్కడ బండి.
మన ఆత్మకూరు నుంచి nellore ఒక బండిని ఓవర్టేక్ చేయబోయి ట్రాక్టర్ని అవతల ఇంకో
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఇవాళ సంఘంలో motor vehicle inspector and CI గారు, ఎస్ఐ గారు ఇవాళ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నామండి. ఈ వాహనదారులకు తెలియపరిచేది ముఖ్యంగా ఏంటంటే, మోటార్ సైకిల్ వారు కంపల్సరీ హెల్మెట్ ధరించాలా, అలాగే కారు వారు సీట్ బెల్ట్ ధరించి డ్రైవ్ చేయాలా. తర్వాత ఎలాంటి మత్తు పానీయాలు సేవించి వాళ్ళు డ్రైవ్ చేయకూడదని మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరి అయినా అదే మా ఆకాంక్ష. దీనివల్ల ఎక్కువ శాతం యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అట్లాగే ఈ నైట్ పూట కొద్దిగా మనకు మంచు ప్రాంతం కాబట్టి దూరం నుంచి వచ్చేటోళ్ళు ఓవర్ స్పీడ్ వెళ్లకుండా, అట్లాగనే ఆ మంచు ఎక్కువ ఉన్నచో ఎక్కడైనా ఆపి నిద్రపోయి పొద్దున్నే పోవాలని మా మనవి. స్లో డ్రైవింగ్ చేయాలని ఈ యొక్క వాహనదారులకి మేము తెలియపరుస్తున్నామండి. మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.